అందరికీ శుభాభివందనాలండి. ఈరోజు యాకోబు గురించి మనం తెలుసుకుందాం. ఇస్సాకు భార్య రిబ్కా, ఆమె బహు సౌందర్యవతి, వినయ సంపన్నురాలు. ఆ ఆ దంపతులకు ఏశావు, యాకోబు అని ఇద్దరు కుమారులు కలిగారు. వారిలో యాకోబు చిన్నవాడు. యాకోబు అను మాటకు మోసగాడు అని అర్థము. రిబ్కా గర్భవతిగా ఉన్నప్పుడు ఆమె గర్భంలోని శిశువులు ఒకరితో ఒకరు పెనుగులాడుకొనసాగారు. ఆ సంగతి గమనించిన రిబ్కా దేవుణ్ణి ప్రార్థించింది. దేవుడు ఆమెతో ఇలా అన్నాడు. నీ గర్భంలో రెండు జనపదాలున్నాయి. ఒకదానికంటే మరి ఒకటి బలిష్టమైనది, ఎక్కువగా వృద్ధి చెందుతుంది. పెద్దవాడు చిన్నవానికి దాసుడైతాడు. యాకోబు ఏశావు యొక్క మడమ పట్టుకొని పుట్టాడు. ఏశావు ఎర్రనివాడు, శరీరమంతా రోమములు గలవాడు. అతడు అడవిలో సంచరిస్తూ జంతువులను వేటాడి జీవితం గడిపేవాడు. యాకోబు యాకోబు పశువులను మేపుతూ గుడారంలో నివసించేవాడు. ఓసారి ఏశావు బాగా ఆకలిగొని వచ్చి వచ్చినప్పుడు ఇంట్లో కలగూర వంట చేస్తున్నప్పుడు యాకోబు కొంత ఆహారం ఇమ్మన్నాడు. ఆహారానికి బదులుగా యాకోబు తన అన్న యొక్క జ్యేష్ఠత్వాన్ని అడిగి తీసుకున్నాడు. యాకోబును తండ్రి దీవించుట. ఇస్సాకు ముసలి వాడయ్యాడు. అతనికి ఏశావుపై ప్రేమ ఎక్కువ ఎక్కువ. అతడు ఒక దినమున ఏశావును పిలిచి, నీవొక జంతువును వేటాడి దాని మాంసమును వండి నా కొరకు తీసుకునిరా, నేను నిన్ను ఆశీర్వదిస్తానన్నాడు. ఈ సంగతి తెలిసిన రిబ్కా కూర తయారు చేసి యాకోబుకి ఇచ్చి పంపించింది. అతని చేతులకు మెడపైన మేక చర్మం కప్పింది. ఆమెకు యాకోబు అంటే ఎక్కువ ప్రేమ. యాకోబు కూరతో తండ్రి కూరతో తండ్రి దగ్గరకు వెళ్ళాడు. నేను ఏశావుని, నీకు మాంసం వండి తెచ్చాను. దేవుని దయ వల్ల నాకు వెంటనే ఒక జంతువు దొరికిందని చెప్పాడు. అతని మాట విన్న ఇస్సాకు యాకోబుని తడిమి చూశాడు. శరీరం ఏశావుది, కానీ స్వరము యాకోబుది అన్నాడు. ఇస్సాకుకు యాకోబు ఇలా దీవించాడు. నా కుమారునికి సువాసన యెహోవా చేసిన సువాసన వలె ఉన్నది. దేవుడు నీకు అత్యధికమైన ధాన్యమును ద్రాక్షారసమును ఇస్తాడు. జనులు నీకు దాసులుగా ఉంటారు. నీ బంధువులకు నీవు రాజువై ఉంటావు. నిన్ను శపించే వాళ్ళు శపించబడతారు. నిన్ను దీవించే వాళ్ళు దీవెనలు పొందుతారు. యాకోబు వెళ్ళిపోయిన తర్వాత ఏశావు వచ్చాడు. యాకోబు తండ్రిని మోసం చేసి తాను తాను సంపాదించిన దీవెనలన్నీ పొందాడని తెలుసుకొని మనసులో చాలా బాధపడ్డాడు. ఒక దీవెన అయినా ఇవ్వమని తండ్రిని బతిమిలాడాడు. అప్పుడు ఇస్సాకు, నీవు కత్తి చేత బ్రతుకుతావు, నీ నివాసము సారము లేనిదై ఉంటుంది, నీవు నీ తమ్మునికి దాసుడుగా అవుతావు అన్నాడు. ఏశావు యాకోబుపై చాలా కోపం కోపంగా ఉన్నాడు. ఈ సంగతి గ్రహించిన రిబ్కా యాకోబునకు పదరామున ఉంటున్న తన సహోదరుడును లాబాను వద్దకు పంపింది. యాకోబు తన మేనమామల ఊరికి పారిపోతున్నాడు. పొద్దుగూకింది. ఒకచోట ఆగాడు. ఆ రాత్రిని ఆ రాతిని తలదిండుగా చేసుకుని నిద్రపోయాడు. నిద్రలో ఒక కల కన్నాడు. ఆ కలలో ఒక నిచ్చెన కనిపిస్తుంది. దాని కొన భూమి మీద ఉంది. రెండవ కొన ఆకాశానికి తాకుతుంది. దేవదూతలు ఆ నిచ్చెన ఎక్కుతూ దిగుతూ ఉన్నారు. నిచ్చెన పైన భాగంలో దేవుడు ఉన్న దేవుడున్నాడు. ఆయన యాకోబుతో ఇలా అన్నాడు, నిన్ను విడువను, ఎడబాయను. నీ సంతానాన్ని భూమి మీద ఇసుక రేణువుల వలె విస్తరింపచేస్తాను. భూమి మీద వంశములన్నీ నీ మూలముగా ఆశీర్వదించబడతాయి. నేను నీకు తోడై ఉంటాను. నువ్వు వెళ్ళు ప్రతి స్థలమును ఆశీర్వదిస్తాను ఆశీర్వదిస్తాను. ఈ దేశానికి మరలా రప్పిస్తాను. యాకోబు మెలకువ వచ్చేసింది. కలను గుర్తు చేసుకుని చాలా భయపడ్డాడు. ఈ స్థలము దేవుని మందిరము తప్ప వేరొకటి కాదు. ఈ విజయం పరలోక గవిని అనుకున్నాడు. తలగడగా చేసుకున్న రాతిని నిలబెట్టి తనపై నూనె పోసి ఆ స్థలమునకు బేతేలు అని పేరు పెట్టాడు. నేను క్షేమముగా నా తండ్రి ఇంటికి తిరిగి వస్తే యెహోవాయే నాకు దేవుడుగా ఉంటాడు. ఈ రాయి దేవుని మందిరం అవుతుంది. దేవుడు నాకిచ్చే సంపదలో దశంభాగము దేవునికి అర్పిస్తానని ప్రమాణం చేసి హారాను దేశం వైపుకు సాగిపోయాడు. హారాను దేశంలో లాబాను ఇంటిలో యాకోబు తన మేనమామను లాబానును ఇంటికి వెళ్ళాడు. అతని ఇంట్లో అన్ని పనులు చేస్తున్నాడు. లాబాను యాకోబు జీవితం జీతం ఇస్తానన్నాడు. నా దగ్గర ఏడు సంవత్సరములు పనిచేస్తే నా కుమార్తెను నీకు భార్యగా చేస్తానన్నాడు. లాబాను పెద్ద కుమార్తె లేయా, ఆమె జబ్బు కళ్ళది. చిన్న కుమార్తె రాహేలు చాలా అందమైనది. యాకోబు రాహేలును ప్రేమించాడు. ఆమెను భార్యగా పొందడానికి ఆ మామ దగ్గర ఏడు సంవత్సరములు పనిచేయడానికి సిద్ధపడ్డాడు. ఏడు సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత లాబాను పెద్ద విందు చేయించాడు. రాత్రి సమయంలో తన పెద్ద కుమార్తె అయిన లేయాను కో యాకోబు దగ్గరకు పంపాడు. ఉదయాన్నే మామ చేసిన మోసం తెలుసుకున్నాడు. ఇలా ఎందుకు చేశావు అని అడిగినప్పుడు, మరి పెద్దమ్మాయికి వివాహం చేయకుండా చిన్నమ్మాయికి చేయడం మా దేశపు మర్యాద కాదు. నీవు చిన్నమ్మాయిని కావాలంటే మరో ఏడు ఏండ్లు నా దగ్గర కొలువు చెయ్యి అన్నాడు. యాకోబు చాలా దిగులు పడ్డాడు. అతను రాహేలును ఎక్కువగా ప్రేమించాడు కాబట్టి మరో ఏడు సంవత్సరాలు మామ ఇంట్లో కొలువు చేసే చేసి రాహేలును పెండ్లి చేసుకున్నాడు. యాకోబు లేయాను ద్వేషించాడు, రాహేలును ప్రేమించాడు. అయితే దేవుడు లేయాను మొదటిగా జ్ఞాపకం చేసుకుని సంతానాన్ని ఇచ్చాడు. ఆమెకు ఆరుగురు కుమారులు, ఒక కుమార్తె పుట్టారు. వారి పేర్లు రూబేను, షిమ్యో షిమ్యోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, జెబూలూను ఇచ్చారు. జిల్ఫా కుమారుడు గాదు, అషేరు, బిల్హా కుమారుడు దాను, నఫ్తాలి. రాహేలుకు చాలా కాలం వరకు సంతానం లేదు. తర్వాత ఆమె యోసేపు అను కుమారుడు పుట్టాడు. మరొక వీడియోలో మిగతా వారి పేర్లు తెలుసుకుందామండి. ఆ తర్వాత మరి యాకోబు దేవుని దగ్గర తన కుటుంబాన్ని ఎలా కట్టుకున్నారు, మరి పన్నెండు గోత్రాలుగా దేవుని సన్నిధిలో ఎలా మరి ఉన్నారు అనే దాని గురించి మరొక వీడియోలో తెలుసుకుందామండి. మరి దేవుని యందు మన కుటుంబాలు ఏ రీతిగా కట్టుకోబడాలో కూడా ఈ మరొక నెక్స్ట్ వీడియోలో యాకోబు ద్వారా మనం తెలుసుకుందాం. Thank you for watching అండి. అదే రీతిగా ఈ వీడియోస్ని కొంతమందికి షేర్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. Thank you for watching. Subscribe చేసుకోండి ఛానల్.